ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లక్కీ ఇంకా కొండదేవరిని పిలుస్తుంది. మా నాన్నకి ప్రాజెక్ట్ వస్తుందా లేదా అని చెప్తే ఆ ప్రాజెక్ట్ కంటే ముందు ఇల్లు కోల్పోయింది తిరిగి వస్తుంది, ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నది ఇంట్లో అడుగుపెట్టబోతుంది అని చెప్పి అంటాడు. ఇంకా ఆ మాటలు విని అరవింద ఇంకా జయదేవ్ అక్కడికి వస్తారు. ఇంకా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు ఏం అర్థం కావట్లేదని చెప్పి ఇంకా లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరవింద మా కోడలు వస్తుందేమో అని అనుకుంటున్నామని చెప్పి అంటారు. ఇక మనీషాతో నువ్వు ఊహించలేని కానీ విని ఎరుగని మార్పులు వస్తాయి అని చెప్పి అంటాడు. ఇంకా దేవయాని వివేక్ని చూపించి పెళ్లి జరుగుతుందా అని చెప్పి అడుగుతుంది. కొండదేవర అంగరంగ వైభవంగా జరుగుతుందే తల్లి, గొప్ప గొప్ప వాళ్ళ మధ్య జరుగుతుంది, ఆ దేవతలు దిగి వచ్చి జరిపే పెళ్లి తల్లి, మంచి మనసులు మంచి మనసులతో జరుగుతుందే తల్లి, అంతా మంచే జరుగుతుంది, అందరూ సంతోషపడే విషయమే జరుగుతుంది, ముఖ్యంగా తాళి కట్టేవాడి మనసు పులకరించేలాగా జరుగుతుంది అని చెప్పి ఇంకా కొండదేవర అంటాడు. దేవయాని వీడు చెప్పేది వింతగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంకా కొండదేవర ఇంకా ఇదే ఆలోచిస్తూ ఉంటే నా అవసరం లేదు ఈ పెళ్ళి జరుగుతుంది అని చెప్పి చెప్తాడు. ఇంకా మిత్ర అప్పుడే అక్కడికి వస్తాడు. మిత్రకి ఎలాగుందో చూసి చెప్పు అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా అప్పుడు కొండదేవర మిత్రలో అన్నిటికన్నా గొప్ప మార్పులు నీ జీవితంలోనే జరగబోతున్నాయి నాయన, అనుకోని మనుషులు ఎదురవుతారు, అంచనా వేయలేని సంఘటనలు చూడబోతున్నావు, కాలగర్భంలో కలిసిపోయిన నిజాలు తెలుస్తాయి, అడ్డుతెరలు తొలగిపోతాయి అని చెప్తా ఉంటాడు. ఇంకా సంయుక్త మీటింగ్ పెట్టబోతుందని ఇంకా ఫ్యామిలీ మొత్తాన్ని రమ్మందని చెప్పి ఇంకా మిత్ర ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాడు. ఇంకా లక్ష్మి జున్ను వల్ల పడుకోబెట్టుకుంటుంది. సాయంత్రం ఐస్ క్రీమ్ కొనివ్వమని బయటికి తీసుకెళ్ళమని అంటాడు. ఇంకా లక్ష్మి రేపటి నుంచి బిజీగా ఉంటాను, నీతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేనని చెప్పి చెప్తాడు. అర్జున్ బాబా నిన్ను చూసుకుంటారని చెప్తుంది. ఇంకా ఉదయం మిత్ర కుటుంబంతో సహా అందరూ ఇంకా సంయుక్త ఏర్పాటు చేసిన పార్టీకి వస్తారు. ఇంకా దేవయాని మనీషా సంయుక్త అమెరికాలో కలిసి చదువుకున్నామని, మంచి ఫ్రెండ్స్ అని, ఇంకా మనీషా బాగా తెలుసని ఇంకా దేవయాని మిత్ర వాళ్ళకి చెప్తుంది. అందరూ మనీషాతో నీ ఫ్రెండ్ గురించి ఎప్పుడూ చెప్పలేదు అని చెప్పి అంటే మనీషా ఇంకా కవర్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రాజెక్ట్ కోసం మిత్ర ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదని, మనీషా వల్ల ఈజీగా అయిపోతుందని చెప్పి ఇంకా మిత్ర నాన్న జయదేవ్ అంటాడు. ఇంకా మనీషా దేవయానితో సంయుక్త తనని చూసి ఈ అమ్మాయి ఎవరు అని అడిగితే నా పరిస్థితి ఏంటి ఆంటీ అని చెప్పి ఇంకా అడుగుతుంది. ఏదో ఒక అబద్ధం చెప్పొచ్చులే అని చెప్పి అంటుంది. ఇంకా జాను కూడా అక్కడికి వస్తుంది. ఇంకా లక్కీ జానుని విష్ చేస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు ఫంక్షన్కి ఇలాంటి చిల్లరగాళ్ళు వచ్చారు, ఎవరు పిలిచారు అని చెప్పి అంటుంది. ఇంకా మనీషా పిలవకపోయినా వచ్చేస్తారు ఆంటీ అని చెప్పి అంటుంది. ఇక దేవయాని వివేక్ని నువ్వు పిలిచావా అని చెప్పి అడిగితే నేనే నేనే ఒకరు పిలిస్తే వచ్చాను, నేనెలా పిలుస్తానని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇప్పుడే అర్జున్ జున్ను తీసుకొని వస్తాడు. జున్ను కోసం వచ్చిందని చెప్తాడు. ఇక దేవయ్య అని ఆయా అని చెప్పి అవమానిస్తూ ఉంటుంది. ఇక మిత్ర అర్జున్తో జున్ను వాళ్ళ అమ్మ ఎవరికి కనిపించదా, నలుగురిలో ఎప్పుడు రాదా అని అడుగుతూ ఉంటే ఇంకా అర్జున్ మిత్రతో వేరే వాళ్ళ పర్సనల్లోకి అంతగా రావద్దని చెప్పి అంటాడు. ఇంకా జున్ను వాళ్ళ అమ్మ ఎంట్రీ అదిరిపోతుందండి, త్వరలోనే ఎంట్రీ ఇస్తుందని, అది చూసి షాక్ అయిపోతావని చెప్పి అంటాడు. బిల్డప్ బాగానే ఉందని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇక లక్కీ జున్నుని తీసుకొని వెళ్తుంది. ఇంకా అరవింద అర్జున్ అర్జున్తో మిత్రని తప్పుగా అపార్థం చేసుకోవద్దు అని చెప్పి అంటుంది. ఇంకా మిత్ర వాళ్ళ నాన్న మిత్రతో అర్జున్తో అలా మాట్లాడినందుకు ఇంకా తిడుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.